నమస్తే అన్న, ఎట్లుందన్న జూబ్లీ హిల్స్?
డెఫినెట్గా జూబ్లీ హిల్స్లో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇక్కడ జరిగిన పనుల కంటే వాళ్ళు పెట్టిన బోర్డులు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చేసిన పనుల కంటే శాంక్షన్ చేసే బోర్డుల ప్రచారం ఎక్కువైంది తప్ప ఇక్కడున్న బస్తీలో కావచ్చు, ఇక్కడున్న ఎక్కువ స్లమ్, జూబ్లీ హిల్స్ పేరుకు మాత్రమే జూబ్లీ హిల్స్, స్లమ్మే ఎక్కువ భాగం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, డ్రైనేజ్ ఇష్యూస్ కావచ్చు, ఇతరత్ర మౌలిక సదుపాయాలైన కమ్యూనిటీ హాల్స్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో పెండింగ్ పడ్డ పనులు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పాలనలో ఇప్పుడిప్పుడే ఇక్కడ ఈ నియోజకవర్గంలో కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కావచ్చు, పనులు అనేది త్వరగా జరుగుతున్నాయి. పబ్లిక్ కావాల్సిన పనులు ముఖ్యంగా రోడ్లు, సెవరేజ్, అదేవిధంగా వాటర్ సమస్యలు ఇప్పుడిప్పుడే తీర్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో కూడా గతంలో కంటే ఈ మధ్య జరిగే అభివృద్ధి పనులు ఈ 1.5 ఇయర్లో జరిగిన పనులే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు.